పోయా అబ్బా నాకైతే అసలు పిచ్చెక్కిపోతుంది. ఇంతవరకు ఏ సినిమా హీరో లుంగి కట్టుకొని హెలికాప్టర్ ఎక్కి అక్కడి నుంచి దూకి కత్తి ఎత్తుకొని చేసింది లేదు. ఫస్ట్ రామ్ చరణ్ ఒక్కడే అనమాట చేసేటట. ఇంకా రొమాన్స్ అయితే చెప్పలే, ఇంకా రొమాంటిక్ అయితే ఇంకా మధ్య మధ్య సీన్లో కాదు సాంగ్స్ లో కూడా పాటలు. అబ్బా అబ్బా కే రాధ్వానినే ఆ కైరా అద్వానీనే వేసుకొని నలపతా పిసకతా డ్యాన్స్ చేస్తుంటే ఆ ఎక్కేస్తుంది ఒక్కడొక్కడికి. నాకు తెలుసు అందరికి పిచ్చెక్కిపోతుంది. ఇంకా మనం అయితే ఇంకా ఆపునాం.
లక్ష కోట్లు వస్తాయా?
అదే ఉన్నాడు లక్ష కోట్లు కదా నేను చెప్పింది ఏంటంటే సినిమాకి గేమ్ చేంజర్ సినిమాకి యాభై వేల కోట్లు పైన వస్తుంది, లక్ష కోట్లు కూడా వచ్చే ఛాన్స్ ఉందని చెప్పిన.
ట్రైలర్ చూసినాం, లక్ష కోట్లు వస్తాయా?
నిజమే అది. ఎందుకంటే మీరు చూసుకోండి ఇప్పుడు ఇంత పెద్ద అంటే ఇంత పెద్ద కటౌట్లు కానీ ఇంతింత ఫ్యాన్స్ ఫాలోయింగ్, ఇంతింత పబ్లిసిటీ, పైగా ఈ సినిమా ఫస్ట్ ట్రైలర్ ఎక్కడైంది, అక్కడెక్కడ దుబాయ్లో ఎక్కడో అయింది, తర్వాత ఎక్కడైంది, రేపే రాజమండ్రిలో అంట భారీగా ఊర ఎంతమంది జనాలు వస్తారంటే కోట్ల మంది.
అన్ని ల్యాండ్ పవన్ కళ్యాణ్ వస్తున్నాడు.
పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తాడు, చిరంజీవి వస్తాడు, అల్లు అర్జున్ కూడా వచ్చే ఛాన్సులు ఉన్నాయి. ఏమో రావచ్చు అని చెప్పలేము. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా ఖచ్చితంగా యాభై వేల కోట్లు దాటేసి లక్ష కోట్లు కానీ రాకపోతే రాకపోతే నేను నేను ఇంకా ఈ సినిమా ఫీల్డ్ లోనే బ్యాన్ అయిపోతా.
తిరిగి రావా?
అంతే, కనపడను ఇంకా మీకు కనపడను, కెమెరా కనపడను.
నెక్స్ట్ సినిమాలు ఉండవా?
పదో తేదీ ఇంకా ఇంకొక పది రోజులు మాత్రం ఉంది టైం, పది రోజులు కాదు ఏడు రోజులు ఉంది, ఇంకా ఇంకొక వారం రోజులే ఉంది ఇంక సినిమా.
తండేల్ సినిమాలో యాక్టింగ్ చేస్తున్నావు కదా, ఉండవు ఇక.
గేమ్ చేంజర్ సినిమాకి వారం రోజులు ఉంది. ఇంక ఈ వారం రోజుల్లో ఇంకా ఓపిక పట్టుకోలేకపోతున్నాం.
మరి త్రిబుల్ ఆర్ ని బీట్ చేస్తుందట.
ఒక్క వారం రోజులు అందరూ నిజమే ట్రిపుల్ ఆర్ దాటేస్తుంది.
ట్రైలర్ నువ్వు కనిపించిన నువ్వు ఉన్నావా?
ట్రిపుల్ ఆర్ ఎంత పోయి ఆ ట్రిపుల్ ఆర్ ఎంతది
బ్రో నువ్వు కూడా ఉన్నావు
గేమ్ చేంజర్ ట్రైలర్ నువ్వు ఉన్నావు,
అదొక పక్క రాదు అంతే. అది
గేమ్ చేంజర్, నువ్వు కూడా ఉన్నావు కదా.
గేమ్ చేంజర్ నేనా? నేను ఎక్కడ లేను పోయా, నేను ఎక్కడ లేను.
కనిపించినావు మరి.
ముగ్గురు ఉన్నారులే.
నేను ఇదంతా అభిమానంతో చెప్తున్నా.
ఉన్నావు బ్రో, ఉన్నావు.
చాలా మంది రకరకాలుగా అన్నారు, నేనైతే ఏం లేదు, నేను అభిమానంతో చెప్తాను అంతే. అంతేగాని రామ్ చరణ్ నాకేం ఇవ్వలేదు, నాకు ఎవరు ఫ్యాన్స్
నీ మాస్క్ పెట్టి ఎవరైనా యాక్ట్ చేసిరా?
నీకు వంద కోట్లు ఇచ్చిరంట కదా, వంద కోట్లు
ఏం ఇవ్వలేదు, నాకేమి ఇవ్వలే, నాకు రూపాయి కూడా ఇవ్వలేదు. నేను అభిమానం చెప్తున్నా.
బ్యాగ్ నిండా పైసలు ఉన్నాయి కదా.
నాలాంటి అభిమానులు రామ్ చరణ్కి గల్లీ గల్లీలో ఉన్నారనమాట.
బ్యాగ్ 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 లో పైసలు దీంట్లో ఇగో ఈ బ్యాగ్ లో ఉన్నాయి పైసలు.
తెలుగులో కాదు, తమిళ్లో కాదు, హిందీలో కాదు, ఇండియాలో కాదు.
గేమ్ చేంజర్ ప్రమోషన్ చేయమని పైసలు ఇచ్చిరట
ఉంచుకో బ్యాగ్ ఉంచుకో, ఉంచుకో, జాగ్రత్త ఉంచుకో బ్యాగ్. ఖచ్చితంగా సినిమా అమెరికాలో, జపాన్ లో, చైనాలో, రష్యాలో, బ్యాంకాక్ లో, అన్నింటిలో, పాకిస్తాన్, కజకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మీ ఇంట్లో మొత్తం ఎక్కడైనా సరే ఈ సినిమా, ఈ సినిమాకి ఇంకా తిరిగే లేదంటే,
పాకిస్తాన్ లో. పాకిస్తాన్ లో
నువ్వు కాదు, నువ్వు యాభై వేల కోట్లు అంటున్నావు, వేరే వాళ్ళు రెండు వేల కోట్లు కూడా రావంటున్నారు కదా మరి.
తగ్గేదే లేదంటే. ఆ అదంతా ఆడేవాడో తెలియని వాడు అన్నది. అదే ఏంటంటే ఒప్పదు, ఒక మనిషి ఆస్కార్ లెవెల్లో పోయాడు, ఒప్పదు ఇక్కడ ఎవరికి.
ఆ, కొ- కొందరు ఏమంటారంటే పెట్టి పెట్టిన పెట్టుబడి వస్తుంది అనుకుంటారు, పెట్టిన పెట్టుబడి వస్తుంది అనుకుంటారు.
పైగా రకరకాలుగా ఏందో ఎవరు అది వాళ్ళు ఎవరు తెలియని వాళ్ళు అంటారట.
వేరే వాళ్ళు
ఆయన క్రేజ్ చూసి మాట్లాడండి. ఒక్కసారి రామ్ చరణ్ విజయవాడ కటౌట్ చూసి మాట్లాడండి. ఇప్పుడు దాకా మూడు వందల అడుగులు కటౌట్ ఎవరికైనా కట్టారా?
రెండు వందల యాభై ఆరు కదా.
రెండు వందల యాభై పైన కట్టారు, రెండు వందల డెబ్బై ఐదు లెక్కేసుకోపో.
మేము యాభై అడుగులు చేసుకుంటాం.
నేను రాత్రి విజయవాడకు పోయి లెక్కేసి మరి వచ్చా, ఇప్పుడే వస్తున్నా.
లుంగిలో మరి దూరా
ఆ లుంగి ఉంది కదా, ఆ లుంగి కాస్త అంత ఉంది, లోపల చెడ్డి ఉంది, దానిపైన ఒక బన్నీ ఉంది, పైగా అయ్యా ఆ కటౌట్ ఉంది. ఆ కటౌట్ ఎక్కాను, ఎక్కి మరి దండేసి మరి వచ్చా.
చెడ్డి ఏ కంపెనీ?
కాబట్టి ఏదో కంపెనీ నీకెందుకు, నువ్వు వాడతా, నువ్వు కూడా చెప్పేది కాసేపు ఏం మాట్లాడబాకు.
రోపా రోపా రోపా
దయచేసి రామ్ చరణ్ అభిమానుల్ని ఎవరు గెలక్కండి, వరదాగా నాలంటోని మాత్రం అస్సలు గెలక్కండి.
ఎలక్కండి పోతారు.
నేను రామ్ చరణ్ పెద్ద ఫ్యాన్ని,
మరి జగన్
అంతే.
ఓకేనా?
ఫోటో ఉంటుంది
ఏది అదంతా కామెడీ, అది అదంతా కామెడీ కొంతమంది చేశారు. నేనైతే మొత్తం ఫైనల్ చెప్పేది ఒకటేను, గేమ్ చేంజర్ సినిమా మాత్రం యాభై వేల కోట్లు కానీ రాకపోతే, ఇంకా రాకపోతే చెప్పాను కదా, ఎక్కడ అసలు భూమి మీద కనపడను.
కృష్ణకాంత్ పార్క్ రావా?
ఆయన ఒక గ్లోబల్ స్టార్ అయినా,
కనిపిస్తే
నువ్వు కనిపించవా?
ఆకాశంలో కనిపిస్తుంది.
రామ్ చరణ్ ఒక గ్లోబల్ స్టార్ అయినా, పైగా గ్లోబల్ స్టార్ అంటే ఎవరు చాలాసార్లు చెప్పినా, ఇప్పటిదాకా ఈ భూమి మీద గ్లోబల్ స్టార్ అంటే ఎవరు లేరు, ఒక్కడే స్టారు రామ్ చరణ్ ఒక్కడే.
గోబర్ గోబర్ ఏది గోబర్ గ్యాస్ డి డాకు. సరే సరే, డాకు మహారాజ్ సాంగ్ ఎలా అనిపించింది?
ఒక్కడే.
ఇంకా డాకు మహారాజు కానీ అంత బానే ఉంది. డాకు మహారాజు బాలకృష్ణ డైలాగ్ కానీ సరే స్టెప్పులు కూడా బాగానే ఉన్నాయి.
చెప్పులు కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
ఆ సరే దవిడి దివిడే బడి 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 గడి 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 బడి. అదే విధంగా బాలకృష్ణ వెంకటేష్ సంక్రాంతికి వాళ్ళకి వయసులు అయిపోయినాయి, ఇంకా అంత మాత్రమే. పైగా వాళ్ళు ఈ వయసులో వాళ్ళు అమ్మాయిల పక్కన డాన్స్ చేయడం కష్టమే అనుకోండి, వేస్తారు బాగానే ఉంది. కానీ ఏంటంటే చూసి జనాలకి చిరాకు అనమాట. ఏందబ్బా వీళ్ళు వీళ్ళు వయసు తగ్గకుండా వీళ్ళు రకరకాలుగా అంటే కుర్ర అమ్మాయిలతో కాస్త అంటే యంగ్ మ్యాన్ అంటే యంగ్ గర్ల్స్ తో డాన్స్ చేయడం కొద్ది కష్టమే.
బాలకృష్ణ
అది
శేఖర్ మాస్టర్ సాంగ్ వచ్చింది, అది ఎలా అనిపిస్తుంది? ట్రోల్ కి గురి అవుతుంది కదా.
ఏది
వెనకెళ్ళి వెనకెళ్ళి గుద్దుతాడు
డాకు మహారాజ్.
ఆ డాకు మహారాజు అదే కరెక్ట్ కరెక్ట్ అదే ఇంకా ఇంకా అదే బ్యాక్ దెబ్బలు కానీ రకరకాలుగా.
బ్యాక్ దెబ్బలేస్తుంది.
పై వెంకటేష్ కూడా ఆ డాకు మహారాజు బాలకృష్ణ ఈ వయసులో అవన్నీ చేయడం కరెక్ట్ అయితే కాదు అది. పైగా ఏంటంటే ఏంది ఆ సరే డాకు మహారాజు సినిమా హిట్ అవుతుంది, హిట్ అవ్వాలని కోరుకున్నా. గేమ్ చేంజర్ సినిమాతో పాటు అన్ని సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటున్నా. ఆ సినిమా ఫ్లాప్ అవ్వాలని అదేం లేదు, అన్ని సినిమాలు ఆడతాయి.
నీ సినిమా కూడా ఇటు
కానీ ఏంటంటే రామ్ చరణ్ ఏంటంటే ఆయన గ్లోబల్ స్టార్, పైగా ఆయన సినిమా ఆస్కార్ లెవెల్లో పోయింది అది. కాబట్టి ఏంటంటే ఆ సినిమా ఎక్కువ ఆడుతుందని చెప్తాను అంతే, ఇంకేం లేదు. అంతేగాని తెలుగు సినిమాలన్నింటి తక్కువ చేద్దాం రామ్ చరణ్ ఎక్కువ చేద్దాం అయితే కాదు, అందరూ బాగా ఆడాలి. కానీ నేనేందంటే నేను రామ్ చరణ్ ఫ్యాన్ కాబట్టి ఆ సినిమా బాగా ఆడాలని కోరుకున్నా. పైగా సినిమా బాగా ఆడితే అందరికి పేరు వస్తది, తెలుగు వాళ్ళందరికీ పేరు వస్తుంది.
గేమ్ చేంజర్ ఎన్ని కోట్లు కొట్టి చేస్తున్నా?
నేనే చెప్పాను కదా యాభై వేల కోట్లు దాటుతుందనే.
శ్రీలీల శ్రీలీల గేమ్ చేంజర్ లో శ్రీలీల.
ఏదే శ్రీలీల ఎక్కడ ఉందో గేమ్ చేంజర్లో మెంటలో నీకు? గేమ్ చేంజర్ లో ఉండేది కేరాకోనే అంజలి ఉంది, అంజలి అంజలి
ఇంకో హీరోయిన్.
అంజలి గారు.
అంజలి ఉంది. ఇంకొక ఎవరు ఉండరు కానీ వాళ్ళు నాకైతే ఏం అర్థం కాదు ఎవరు. వాహలే ఎక్కడ ఉంది. పైగా గేమ్ చేంజర్ లో రామ్ చరణ్ మూడు క్యారెక్టర్లు, నాలుగు ఉండే నాలుగు పది పది క్యారెక్టర్లు. ఒకసారి కలెక్టర్ అవుతాడు, ఒకసారి ఇంజనీర్ అవుతాడు, ఒకసారి ముఖ్యమంత్రి అవుతాడు, ఒకసారి ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ అవుతాడు, మినిస్టర్ అవుతాడు, ఏమన్నా అవుతాడు.
కాదు.